Hi everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే మనం వన్ బై వన్ తెలుసుకుందాము. తెలుసుకునే ముందు మీరైతే మన యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి, మన యొక్క వీడియోస్ని అయితే లైక్ చేయండి. మీకు DSCకి సంబంధించిన కాంటెంట్ మెటీరియల్స్, PDF notes కావాలి అనుకుంటే మన కామెంట్ సెక్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. అక్కడ అన్ని రకాల కరెంట్ అఫైర్స్ అప్డేట్స్తో పాటు అన్ని రకాల మెటీరియల్స్ అక్కడ ఫ్రీగా అందించబడతాయి. ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే నిన్న DSC అభ్యర్థులు అయితే సీఎం గారిని అయితే కలవడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డిని కలిసి సీఎం రేవంత్ రెడ్డి యొక్క చిత్రపటాన్ని బహుకరించడం అయితే జరిగింది. మహబూబ్ నగర్కి చెందినటువంటి DSC అభ్యర్థులు సీఎంకు చిత్రపటాన్ని బహుకరించిన DSC అభ్యర్థులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి DSC అభ్యర్థిని షాహెదా బేగం సీఎం చిత్రపటాన్ని తను స్వయంగా వేసి బహుకరించారు. శనివారం హైదరాబాద్లోని ఓ కార్యక్రమంలో పాల్గొన్న రేవంత్ రెడ్డికి ఆర్ట్, క్రాఫ్ట్, మ్యూజిక్ అభ్యర్థులు కలిసి రాబోయే DSCలో ప్రత్యేక పోస్టులు కేటాయించాలని కోరారు. అయితే ఈ art and craft, music and vacancies కూడా ఇదే DSCలో కలిపి వెయ్యాలి అని నిన్నైతే వారైతే రేవంత్ రెడ్డి గారు సీఎం గారిని అయితే కోరడం అయితే జరిగింది. సీఎం గారు సానుకూలంగా అయితే స్పందించడం అయితే జరిగింది. ఇంకో రెండు పెరిగితే పెరిగే DSCలో ఈ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టీచర్స్ యొక్క పోస్టులు యాడ్ అయ్యే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే కొలువుల భర్తీపై ఫోకస్ అట, నియామకాలపై నిరుద్యోగుల కొత్త ఆశలు, పార్లమెంట్ ఎన్నికల నగరం మోగేలోపు నోటిఫికేషన్ల జాతర, గ్రూప్ 2, గ్రూప్ 3లకు అదనపు నోటిఫికేషన్లు ఇచ్చే యోచన, మెగా DSCకి ముమ్మర కసరత్తు, ప్రక్రియలో న్యాయపరమైన చిక్కులు లేకుండా ప్రభుత్వం అయితే జాగ్రత్తలు అయితే తీసుకుంటుంది. మనకు ఎన్నికల కోడ్ మార్చి 13 నుండి స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి దానికంటే ముందే వీటికి సంబంధించిన నోటిఫికేషన్లు అయితే ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే జూలై, ఆగస్టు మాసాల్లో గ్రూప్ 2, 3 పరీక్షలు తేదీల ప్రకటనపై అధికారుల కసరత్తు, ఎల్లుండి నుంచి ఇంటర్ పరీక్షలు అయితే ఉన్నాయి. TGT ప్రాథమిక ఎంపిక జాబితా విడుదల, 1:2 నిష్పత్తిలో విడుదల చేసిన గురుకుల బోర్డు. TGT అభ్యర్థుల యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే స్టార్ట్ అయింది. మీకు ఏ డేట్నైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉందో ఆ చెక్లు మీకు ఇచ్చినటువంటి రిజల్ట్ PDFలోనే ఫస్ట్ పేజీలో మీకు మీ యొక్క వెన్యూ ఎక్కడ వెరిఫికేషన్, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏ రోజున ఉంది, ఏ టైంకి స్టార్ట్ అవుతుంది అనేది ఉంటుంది. అదేవిధంగా మీకు ఒకసారి PDF open చేసిన తర్వాత మీకు ఈ విధంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించినటువంటి చెక్ లిస్ట్ ఉంటుంది. మీకు ఏమేమి కావాలి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అని ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఫస్ట్ చెక్ లిస్ట్ మనకు వెబ్సైట్లో ఉంది, అది తీసుకోండి. దాని తర్వాత దీంట్లో ఉన్నటువంటి అన్ని సర్టిఫికేట్స్ని అయితే 2 సెట్లు జిరాక్స్ తీసుకొని అయితే పెట్టుకోండి. ఇక్కడ మీకు ఇక్కడ trained graduate teacher biological science 7 AMకు 27 రోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. అక్కడ వారి యొక్క వెన్యూ కూడా ఇచ్చింది. Venue for certificate verification Adivasi Komaram Bheem Bhavan. ఇది ఎక్కడ దేనికి సంబంధించి తెలుగు TGT Telugu biological సైన్స్కి సంబంధించినటువంటి వెరిఫికేషన్ అయితే 27కు మార్నింగ్ ఉందని. అంటే ఇలా ప్రతి ఒక్క రిజల్ట్లో మీ యొక్క ఎక్కడ వెన్యూ, ఎక్కడ, ఎప్పటి నుండి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, మీకు ఏమేమి కావాలి సర్టిఫికేట్స్ అనేటివి అన్నీ ఫస్ట్ పేజీలో ఉన్న అక్కడ ఒకసారి చూసుకొని మీరైతే రెడీ చేసుకొని పెట్టుకోండి. అదేవిధంగా టీజీటీకి సంబంధించిన గురుకులకు సంబంధించినటువంటి మన జేఎల్డిఎల్ అయితే జాబితా విడుదల అయితే జాప్యం జరుగుతుంది. కోడ్ వచ్చేలోపే ఖాళీల భర్తీ. రాష్ట్రంలో సంక్షేమ గురుకులాల్లో ఉన్న 9210 పోస్టుల భర్తీకి గతేడాది నోటిఫికేషన్ ఇచ్చి ఆగస్టులో పరీక్షలు నిర్వహించారు. వాటికి సంబంధించిన రిక్రూట్మెంట్ వెంటనే జరిగేలా చూస్తున్నారు. కాబట్టి ఎలక్షన్ కోడ్లోపే వీళ్ళ యొక్క రిక్రూట్మెంట్ కంప్లీట్ అయిపోతుంది. మార్చి 2న వీళ్ళకి అపాయింట్మెంట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా art and art teachers 132, craft teacher 90, music teacher సంబంధించిన 120 పోస్టుల మెరిట్ జాబితాలను కూడా వెల్లడించేందుకు చర్యలు అయితే తీసుకుంటుంది. వాటికి సంబంధించిన రిజల్ట్ కూడా తొందరలోనే వచ్చే అవకాశం ఉంది. Thank you, thank you so much.